సార్, వివేకానంద కేసులో కొత్త మలుపు, సుప్రీం మీద సంచలన తీర్పిస్తుంది. అది ఈయనెవరు, అవినాష్ రెడ్డి గారికి బెయిల్ రద్దు అయిపోతుంది, సిబిఐ మళ్ళీ ఏదో రంగంలో దిగుతుంది, చాలా చాలా వార్తలు వస్తున్నాయి.
వివేకానంద కేసు మొన్న మనం సిబిఐ అనేది మేము మా దర్యాప్తు ముగిసిందని చెప్పేశారు. అది అయిన తర్వాత సునీత మీద భర్త మీద పెట్టిన కేసు దాని మీద కదా వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళింది.
ఉమ్.
రాష్ట్ర ప్రభుత్వం లేదా పోలీసులు పెట్టిన దాని మీద వా రామ్ సింగ్ అని సిబిఐ అధికారి బాధ్యుడు, వీళ్ళిద్దరు వీళ్ళ మీద కేసు పెట్టింది పెట్టారు పోలీసులు. వీళ్ళు ఒత్తిడి చేస్తున్నారు, వీళ్ళు సాక్షులను ప్రభావితం చేస్తున్నారని అప్పుడు పోలీసులు అప్పుడు ప్రభుత్వం పెట్టిన కేసు కింద కోర్టులో అది పెడితే అప్పుడు పైకి వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు దీన్ని విచారించిన మీదట వాళ్ళు ముందు అసలు ఎవరెవరు ఏమనుకుంటున్నారు, అందులో రెండోది అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలి అనేది వాళ్ళు పెడుతున్న కోరిక.
ఉమ్.
వీళ్ళంతా బలమైన వాళ్ళు, స్థాన బలమి కలిగిన వాళ్ళు, గతంలో అధికారంలో చక్రాలు తిప్పారు, దీని వెనక వీళ్ళే ఉన్నారు కాబట్టి వీళ్ళు బయట ఉన్నంత వరకు కూడా ఈ కేసు దర్యాప్తు జరగదు అని. సో ఇప్పుడు వీళ్ళ కేసు గురించి ఒకటి, రెండవది అవి బెయిల్ రద్దు చేయాలా వద్దా, వీటి మీద ఒక అభిప్రాయం చెప్పే ముందు సుప్రీంకోర్టు వీళ్ళ అభిప్రాయం అడిగింది. సిబిఐ మీరేమంటారు చెప్పండి, అసలు మీ దర్యాప్తుకు వాళ్ళు అవసరమా, మీ దర్యాప్తు ఇంకా ఉందా అని అడిగితే సిబిఐ మా దర్యాప్తు ముగిసిపోయింది, మీరు చేయమంటే చేస్తాం. సిబిఐ అతి అతిపెద్ద దర్యాప్తు సంస్థ, దానికి తెలియాలి కదా. వాళ్ళు మాకైతే అయిపోయింది, మీరు చేయమంటే చేస్తామన్నారు. అంటే మా పరంగా మేమేమీ అడగడం లేదు అని అర్థం వచ్చేటట్టుగా వాళ్ళు అది చెప్పారు. చెప్తే కోర్టు ఒకసారి వాయిదా వేసి మళ్ళీ తీసుకున్నప్పుడు ఇప్పుడు వాళ్ళు తీవ్రంగా లోతుగా చర్చించారు. చర్చించినప్పుడు ఒకటి సునీత మీద, ఆమె భర్త రాజశేఖర రెడ్డి మీద, అలాగే రామ్ సింగ్ మీద పెట్టిన కేసులు కొట్టేశారు. ఇవి ఉద్దేశపూర్వకంగా పెట్టినటువంటివి, ఇవి సరైనవి కాదు, ఇవి విచారించక్కర్లేదని వాటిని కొట్టేశారు. ఆ విధంగా రిలీఫ్ ఇచ్చారు. అంటే మొదటిసారి ఏమో సిబిఐ దర్యాప్తు అయిపోయిందని చెప్పినప్పుడు అది వైసీపీ వాళ్ళు చాలా రిలీఫ్గా ఫీల్ అయిపోయి అది వాళ్ళకి చాలా ఊపిచ్చినటువంటి పరిస్థితి. కానీ ఈ మలి దశలో ఈ వాయిదా తర్వాత విచారించినప్పుడేమో సునీత పక్షానికి సుప్రీంకోర్టులో ప్రధానమైన ఉపశమనం లభించింది. అంతేకాకుండా ఆమె తరఫున, ప్రభుత్వం తరఫున ఇంకా చాలామంది మాట్లాడారు అడ్వకేట్లు. ఆ సమయంలో సిద్ధార్థ లూథ్రా స్పష్టంగా అవినాష్ రెడ్డి వాళ్ళందరూ ఈ కేసు వెనక ఉన్నారు, ఈ కేసు గుండెపోటు అని చెప్పడము, ఆ తర్వాత గుండెపోటు అని చెప్పి అక్కడ రక్తం అంతా కూడా తుడిచేయటము, కేసును పక్కదోవ పట్టించడము, సాక్ష్యాలను చెడిపేయటము ఉందా బయట అది. ఇవన్నీ తీవ్రమైనటువంటి విషయాలు. వీటికి అసలు రెండేళ్ల శిక్ష కాదు, ఎన్నే రెండేళ్ళు జైల్లో ఉన్నారు కాబట్టి వదిలిపెట్టాలనేది కుదరదు. ఎంతకాలమైనా ఉండదగిన, లేకపోతే ఈవెన్ యావద్దేవ శిక్షలు, ఉరి శిక్షలు పడేలాంటి కేసులు ఇవి. కాబట్టి బెయిల్ రద్దు చేయాలి, వీళ్ళు బెయిల్ మీద బయట ఉంటే ఇది నడవదని. సో ఇప్పుడు ఇది మళ్ళీ సిబిఐ కోర్టు కూడా వస్తుంది. సిబిఐ దర్యాప్తు చేస్తామని వాళ్ళు భావిస్తే కదా సుప్రీంకోర్టు ఈ విషయంలో చాలా కొంత ఆగ్రహం, కొంత ఆశ్చర్యం కూడా వ్యక్తం చేస్తూ వాళ్ళను విడుదల చేసి వాళ్ళ మీద కేసు అనేది కొట్టేస్తూ మేము తర్వాత చెప్తాము. సిబిఐని కూడా వాళ్ళు ప్రశ్నించారు. సిబిఐ దాదాపు అదే చెప్పింది. కానీ అదే సమయంలో వాళ్ళు కే ప్రభావితం అయితే చేస్తారనే మాట కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. సో ఈ విధంగా వైసీపీ పక్షాన్ని ఏదో వచ్చిందన్నది కాస్త ఇటు తిరిగింది అని చాలామంది అనుకున్నారు. సునీత మీద కేసు కొట్టేశారు కదా ఇంకా పర్వాలేదు అని. ఈ సమయంలో ఆశ్చర్యకరంగా తెలుగుదేశం రియాక్షనే బీటెక్ రవి.